ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చురుకున్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్ద పంజాని మండలం బసవరాజు కండ్రిక వద్ద శనివారం వేకువజామున టూరిస్ట్ బస్సు ప్రమాదానికి గురైంది. ఇందులో ఇద్దరు మృతి చెందగా పలువురికి గాయాలైనట్లు సమాచారం. స్థానికులు అందించిన వివరాల మేరకు శుక్రవారం సాయంత్రం కడప జిల్లా నుండి టూరిస్ట్ బస్సు సుమారు 30 మంది ప్రయాణికులతో దక్షిణ భారతదేశం టూరుకు పయనమయ్యారు. శనివారం వేకువజామున పెద్ద పంజాని మండలం బసవరాజు కండ్రిక వద్ద అదుపు తప్పిన బస్సు కరెంటు పోల్ను ఢీకొని బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో ఓ వృద్ధుడు, మరో మహిళ సంఘటన ప్రాంతంలో మృతి చెందారు. బస్సులో ఉన్న ప్రయాణికులకు గాయాలయ్యాయి. సంఘటన ప్రాంతంలో ఉన్న స్థానికులు పోలీసులకు, ఆసుపత్రి వర్గాలకు సమాచారం అందించారు. గాయపడిన వ్యక్తులను పలమనేరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని స్థానికులతో కలిసి సహాయక చర్యలు అందించారు. మరిన్ని వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సింది.
ఎట్లా జరిగిందా ఇది?
ఇది ఆపోజిట్ లారీ వచ్చింది సార్. ఆ లారీ కొడతాడని చెప్పి నేను లెఫ్ట్కి వెళ్ళాను. ఆ లెఫ్ట్కి వర్షం పడింది కదా, దానివల్ల ఈ మన్నులో అట్లే బండి
స్కిడ్ అయింది.
స్కిడ్ అయ్యి దేనికి గుద్దేసినారు?
అది పడడం వల్ల పోలుకు ఉంది కదా సార్, పోలుకు తగిలింది సార్.
యాడ నుంచి ఎక్కడ పోతాండ్రు ఇది?
ఇది మేము వచ్చి కాణిపాకం వెళ్తున్నాం సార్. ఇప్పుడు రామేశ్వరం టూర్ వెళ్తున్నాము. కాణిపాకం పీలర్ ఇది
యాడ నుంచి వస్తా ఉన్నారు?
ఎక్కడి నుంచి బయలుదేరారు?
పేరూరు సార్, పేరూరు
పేరూరు. ఏ జిల్లా అది?
రామగిరి మండలం సార్, అనంతపూర్ డిస్టిక్ రామగిరి మండలం.
ఏదండి? ఓకే.
ఈరోజు ప్రొద్దున్నే ఒక చిన్న దురదృష్టకరమైన సమాచారం అందింది. అనంతపూర్ నుంచి ఒక టూరిస్ట్ బస్లో దేవాలయ దర్శనానికని బయలుదేరారు. తెల్లవారుజామున 5 గంటలకి అనుకోకుండా బస్సు బోల్తా పడడం వల్ల దాదాపు 21 మంది మన హాస్పిటల్కు వచ్చారు గాయాలతో. దాంట్లో నలుగురు కొంచెం తీవ్ర గాయాలయ్యి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్కు తరలిస్తున్నాము. మిగిలిన వాళ్ళు చిన్న చిన్న గాయాలతో ఇక్కడే మన హాస్పిటల్లో అడ్మిషన్ పెట్టామండి. దీంతో పాటు ఇద్దరు స్పాట్లోనే చనిపోవడం జరిగింది. ఆ ఇద్దరిని కూడా మన మార్చురీకి తరలించాము. వాళ్ళకి పోస్ట్ మార్టం చేయడానికి అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది మాత్రం చాలా దురదృష్టకరమైన విషయం. నమస్కారం. రండి, ఏదో దేవాలయ దర్శనాలకని బయలుదేరినట్టున్నారు. వీళ్ళ చుట్టాలందరూ బెంగళూరులో ఉన్నారంట. వాళ్ళు ఒకరొకరే వస్తున్నారు చూడడానికి.
ఏ టైంకి వచ్చినారు వీళ్ళు పేషెంట్స్?
ఏమి
ఏ టైంకి వచ్చినారు?
5 గంటలకు వచ్చారు. ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు వచ్చారు. అప్పటి నుంచి ఇంకా స్టెబిలైజ్ అయ్యారు అందరూ ఆల్మోస్ట్. ఏం 21 మందికి అయితే మాత్రము ప్రాణహాని లేదు. దురదృష్టం ఏమంటే ఇద్దరు స్పాట్లోనే డెత్ అయ్యారు.
ఒళ్ళు కేదగించర్లు, పేరూరు.
సార్ అంతా మొత్తం మిక్స్లో ఉన్నారు సార్.
అదే అక్కడ నుండే వచ్చినాము. ఇక్కడ వచ్చేసరికి తూగినాము. అది యాక్సిడెంట్.
పోవాలని
యాడ్ నుంచి వస్తా అన్నారు మీరు?
మల్లూరు.
అందరూ ఆ ఊరికి సంబంధించిన వాళ్ళేనా?
మేము ఆ ఊర్లో ముగ్గురు, మిగతా వాళ్ళంతా అక్కలు హిందూపురం గోరిపింద్రలో నలుగురు, ఇంకా ఆడ నలుగురు, గోరెడిపల్లిలో ఇద్దరు, రాచర్ల ఆడ గూలిపల్లిలో 10 మంది, ఆడ
మొత్తం ఎంతమంది బస్సులో ఉండింది?
52 మంది చిన్న పిల్లలతో కూడా 52 మంది.
52 మంది. యాడికి పోతా ఉండేది? యాడికి పోతా ఉన్నారు?
ఫస్ట్ ఇప్పుడు కాణిపాకం చూసుకొని రామేశ్వరము అవన్నీ చూసుకున్నారు.
సరే.
5 దినాలు.
మొత్తం అంతా హిందూపురంలో వాళ్ళు వీళ్ళందరినీ వేసుకొని వచ్చినాము. ధర్మారం వచ్చినాము. ధర్మారం నుండి కదిరి వచ్చినాక ఇక్కడ వచ్చినాక బండి సైడ్కి పీకింది. సైడ్కి పీకిందో ఏమో 4:30 అప్పుడు ముందర కరెంట్ పోల్ ఉంటే కరెంట్ పోల్ కాగింది. ఒక ఇద్దరు డెడ్ అయినారు, ఓ 10 మంది గాయాలైనాయి.